Telangana Hindi teacher YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Hindi ఎలా నేర్చుకోవాలో ఈరోజు నుండి మీకు క్లాసెస్ ప్రతిరోజు తీసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటగా మనం హిందీలో ఉన్న varnamala గురించి నేర్చుకుందాం. Hindi varnamalaలో ఆ నుండి అమ్ అహ వరకు ఉన్న అక్షరాలని స్వర్ అనని హిందీలో అంటారు. ఇంగ్లీష్లో ఓవల్స్ అంటారు. తెలుగులో అచ్చులు అని అంటారు. అదేవిధంగా varnamalaలో స్వర్ అంటే ఆ నుండి అమ్ అహ వరకు స్వర్ అంటారు. వ్యంజన్ అంటే కా నుండి హా వరకు వ్యంజనని అంటారు. మరి ఈ యొక్క స్వర్ అనే అచ్చులలో ఉన్న తేడాలు చూడండి. స్వర్ని రెండు రకాలుగా విభజించడం జరిగింది. హస్సు స్వర్, దీర్ఘ స్వర్. హస్సు స్వర్ అని అంటే తక్కువ సమయంలో పలికే అక్షరాలు ఆ, ఈ, ఊ, రి. వీటిని మనము దీర్ఘం తీయకుండా చదువుతున్నాం కాబట్టి వీటిని హస్సు స్వర్ లేకుంటే లఘు స్వర్ అని కూడా అంటారు. నెక్స్ట్ దీర్ఘ స్వర్. దీర్ఘ స్వర్ అంటే మనం ఎక్కువ సమయం తీసుకొని పలకడం జరుగుతుంది. ఆ, ఈ, ఊ, ఏ, I, ఓ, ఔ వీటిని దీర్ఘస్వరని అంటారు. తర్వాత వ్యంజనంలో ఉన్న అక్షరాలని ఎన్ని రకాలుగా విభజించడం జరిగిందో ఇక్కడ చూద్దాం. స్పర్శ, అంతస్త్, ఊష్మ, ఆగత్, సంయుక్త్. ఈరోజు మనము పాఠంలో స్వర్ యొక్క అక్షరాలను మాత్రమే నేర్చుకుంటాం. నెక్స్ట్ క్లాస్లో వ్యంజన్ అక్షరాల యొక్క వివరణ, వాటిని ఎలా పలకాలి, వాటి యొక్క వాటి యొక్క ఉచ్చారణ ఏ విధంగా మనము పలుకుతే వాటిని పదాలను easyగా నేర్చుకోగలుగుతాం అనే విషయాలు చూసుకుందాం. వ్యంజన్ కూడా ఎన్ని రకాలుగా ఉన్నాయి అని కూడా నెక్స్ట్ క్లాస్లో చూసుకుందాం. ఈరోజు మనం స్వర్ యొక్క అక్షరాలని ఎలా పలకాలి, వాటిని గురించిన వివరాలు చూద్దాం. మరొకసారి స్వర్ యొక్క అక్షరాలు ఎలా పలకాలో చూద్దాం. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రి, ఏ, I, ఓ, ఔ, అం, అహా.
ఈ రకంగా మనం ఉచ్చారణ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం స్వర్ అక్షరాలతో పదాలని చూద్దాం. ఆ సే అనార్. అనార్ అంటే దానిమ్మ పండు తెలుగులో అంటారు. ఇంగ్లీష్లో పోమాగ్రనేట్ అని అంటారు. ఆ ఆసే ఆమ్. ఆమ్ అంటే మనకందరికి ఇష్టమైన పండు మామిడి పండు. దీనిని ఇంగ్లీష్లో మ్యాంగో అని అంటారు. ఈసే ఇమ్లీ. ఇమ్లీని టామరిన్ అని ఇంగ్లీష్లో అంటారు. చింతకాయ అని తెలుగులో అని అంటారు. ఈ ఈసే ఈక్. ఈక్ని ఇంగ్లీష్లో షుగర్ కేన్ అంటారు. తెలుగులో చెరకు అని అంటారు. ఊ ఉసే ఉల్లు. ఉల్లుని ఔల్ అంటే మనం తెలుగులో గుడ్లగూబ అని అంటాము. ఊసే ఊన్. ఊన్ అంటే ఊల్, తెలుగులో ఉన్ని అని అంటారు. రీ రిషే రిషి. రిషిని ఇంగ్లీష్లో సేజ్ అంటారు. తెలుగులో ఋషి అని కూడా అంటారు. ఏసే ఎడి. ఎడి అంటే హీల్. దీనిని తెలుగులో మడమ అని అంటారు. ఐసే ఐనక్. ఐనక్ని ఇంగ్లీష్లో స్పెక్టికల్స్ అంటారు. దీనిని తెలుగులో కళ్ళద్దాలు అని కూడా అంటారు. ఓసే ఓకల్. ఓకల్ని ఇంగ్లీష్లో మార్టర్ అంటారు. తెలుగులో రోలు అంటారు. ఔసే ఔరత్. ఔరత్ అంటే ఉమెన్ అని ఇంగ్లీష్లో అంటారు. తెలుగులో స్త్రీ, మహిళ. అంసే అంగూర్. అంగూర్ అంటే ఇంగ్లీష్లో గ్రేప్స్, తెలుగులో ద్రాక్ష పండ్లు. ఆహా, ఇక్కడి వరకు మనము స్వర్ యొక్క అక్షరాలని ఏమంటారు, మనము ఎలా పలకాలో చూసుకుందాం. నెక్స్ట్ క్లాస్లో మనము కా నుంచి హా వరకు మనం నేర్చుకుందాము. వాటిని ఎలా పలకాలో కూడా.